నమో వెంకటేశాయ. ఈరోజు తిరుమల క్షేత్రంలో శ్రీవారి ప్రసాదమైనటువంటి లడ్డూ విషయంలో మనం వింటున్నటువంటి ఏవైతే వార్తలు ఉన్నాయో అవి అత్యంత దిగ్భ్రాంతి కలిగించేటటువంటి వార్తలు. ప్రపంచవ్యాప్తంగా వెంకటేశ్వర స్వామి భక్తులందరూ కూడా వారి వారి మనోభావాలను కించపరిచే విధంగా, అవహేళన చేసే విధంగా ఈ యొక్క చర్యలు అగుపిస్తున్నాయి. అక్కడ ఆ లడ్డూ తయారీకి ఉపయోగించినటువంటి ముఖ్యంగా ఆవు నెయ్యి విషయం, ఆవు నెయ్యి విషయానికి వస్తే అది నాణ్యత విషయంలోనే కాదు, అందులో అపవిత్రమైనటువంటి జుగుప్సాకరమైనటువంటి కొన్ని పదార్థాలు కూడా ఆ నెయ్యిలో మేళవింపు జరగడం అన్నది వాస్తవం అంటూ నివేదికలు తెలియజేస్తున్నాయి. ఇది కేవలం ధరతో రాజీపడి ప్రభుత్వం యాదృచ్ఛికంగానో కాకతాళీయంగానో ప్రభుత్వ ప్రమేయం లేకుండా జరిగి ఉండి ఉండొచ్చు, లేదా ఉద్దేశపూర్వకంగా జరిగి ఉండొచ్చు. ఏది ఏమైనప్పటికీ శ్రీవారి ప్రసాదం ప్రతి ఒక్క హిందువు అత్యంత పవిత్రమైనదిగా, చాలా పరిమళ భరితంతో రుచికరంగా శతాబ్దాల కాలం నుంచి వస్తున్నటువంటి ఈ యొక్క సాంప్రదాయం ఏదైతే ఉందో ఆ యొక్క సాంప్రదాయాన్ని, ఆ యొక్క లడ్డూకున్నటువంటి tirumala laddu అంటూనే ప్రపంచంలో ఏ లడ్డూకు లేనటువంటి ఒక విశిష్టత, ఒక పవిత్రమైనటువంటి భావన ఉన్నటువంటి దానిని తుడిచిపెట్టేలాగా అగుపిస్తోంది ఇప్పుడు. ఇవన్నీ కూడా సగటు హిందువు యొక్క, సగటు భక్తుడి యొక్క అభిప్రాయాలను, మనోభావాలను నాశనం చేస్తున్నట్టుగా అనిపిస్తూ ఉంది. ఈరోజు దేవస్థానాలు ప్రభుత్వ పెత్తనంలోకి పోయి వాటి యొక్క స్థాయిని వాటి యొక్క గౌరవాన్ని దిగజార్చుకుంటున్నాయేమో అని అనిపిస్తూ ఉంది. ప్రభుత్వము దేవాలయాల్ని స్వాధీనం చేసుకోవడం అనేది సరైంది కాదు. ప్రభుత్వమే నిర్వహించాలా దేవాలయాలు అనుకున్నప్పుడు చాలా కుగ్రామాలలో కూడా ధూపదీప నైవేద్యాలకు నోచుకున్నటువంటి దేవాలయాలు ఎన్నో ఉన్నాయి. వాటిని కూడా ప్రభుత్వము పర్యవేక్షించి అక్కడ ఆ నిర్వహణ చేస్తే ప్రతి హిందువు సంతోషిస్తాడు. అలా కాకుండా కేవలం మంచి ఆదాయం ఉన్నటువంటి దేవాలయాలు మాత్రమే దేవాదాయ శాఖ పరిధిలోకి తెచ్చుకొని వాటి మీద పెత్తనం చేస్తూ హిందువుల యొక్క మనోభావాలను దెబ్బతీసేటటువంటి ఈ యొక్క దుశ్చర్యలు ప్రతి హిందువు ఖండించాల. ఎందుకంటే మనము ఎంతో నిష్ఠగా మనస్సును కేంద్రీకరించి అనేకమైనటువంటి శ్రమలకు, కష్టాలకు, వ్యయ ప్రయాసలకు వచ్చి సుదూర ప్రాంతాల నుంచి ప్రయాణం చేసి స్వామివారిని దర్శనం చేసుకోవడము, అలాగే చాలా పవిత్రంగా ఆ లడ్డూను మన ప్రాంతాలకు తీసుకుని వచ్చి మన యొక్క ఆత్మీయులకు, స్నేహితులకు అందరికీ కూడా పరమ పవిత్రంగా వితరణ చేసేటటువంటి ఆ ప్రసాదం ఈరోజు ఆ పదార్థాల వల్ల అపవిత్రమైపోయి ఇటువంటి లడ్డూనా మనము మన చేతులారా మన వారికి తినిపించినాము, ఎంత పాపం మూటగట్టుకుంటున్నాము అనేటటువంటి శోకతప్త హృదయులయ్యేటటువంటి పరిస్థితిలోకి హిందువులు నెట్టివేయబడుతున్నారు. కాబట్టి దీనిని ఖండించాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్క హిందువు పైన, ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి భక్తుల పైన. ఎవరైతే కనీసం స్వామివారి లడ్డు తిన్నారో ఆ లడ్డు తిన్నటువంటి వ్యక్తులైనా కానీ దీనిని ఖండించాలి. ఇటువంటి చర్యల్ని నిరసిస్తూ ప్రభుత్వాధికారులకు, ప్రభుత్వ అధినేతలకు మన యొక్క నిరసన గళ చేరే విధంగా ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒక రూపంలో, అది రాస్తారోకో కావచ్చు, ధర్నా కావచ్చు, లేదా ర్యాలీ కావచ్చు, లేదా నాలాగా వీడియోల రూపంలో కావచ్చు, విస్తృతంగా జన బాహుళ్యంలోకి తీసుకొని పోయి మన యొక్క నిరసన గళాన్ని వినిపించాల్సినటువంటి బాధ్యత అయితే ప్రతి ఒక్క హిందూ పైన ఉంది. కాబట్టి ఈ వీడియో చూసి నా యొక్క మిత్రులు, సన్నిహితులు అందరూ కూడా షేర్ చేయడమే కాకుండా తమ యొక్క మనోభావాల్ని కూడా, తమ యొక్క అవమానింపబడినటువంటి ఈ యొక్క విశ్వాసం ఏదైతే ఉందో దానిని ఖండిస్తూ ప్రతి ఒక్కళ్ళు స్పందించవలసిందిగా కోరుతున్నాను. జై హింద్.